ఓం శుభంకర్యే నమః. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ మహాగణేశాయ నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. ఓం శ్రీ శుభంకర్యై నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. Meena rashi వారికి జూలై మాసంలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ మాసములో ఉద్యోగస్తులకు కానీ వ్యాపారస్తులకు కానీ ఎవరికైనా సరే కొంత అనారోగ్యముతో సమస్యలు ఏర్పడతాయి. బద్ధకం అనేటువంటిది బాగా దగ్గరికి వచ్చేస్తుంది. ఎంతో వేగంగా చేయాల్సినటువంటి పనుల్ని కొంత నిదానంగా చేసేటువంటి సందర్భాలు గోచరిస్తున్నాయి. అలాగే జూలై మాసంలో Meena rashi వారికి ఆర్థికపరమైనటువంటి లాభం కూడా ఉంది. గతంలో మీరు డబ్బిచ్చి కనబడకుండా వెళ్ళిపోయినటువంటి వ్యక్తి మీకు కనబడటము, తద్వారా మీరు కొంత ఊరటతో ఉండటం జరుగుతుంది. ఈ యొక్క భార్యాభర్తలు ఇరువురు కూడా చాలా ప్రేమతో ఆప్యాయతతో ఉండండి. మీ ఇద్దరి మధ్యకి మీ తల్లిదండ్రులు కాదు, వాళ్ళ తల్లిదండ్రులు కాదు, ఏ తల్లిదండ్రుల్ని రానివ్వద్దు. అలాగే ఈ యొక్క దాంపత్య జీవితంలో కొన్ని కొన్ని చికాకులు, స్పర్ధలు ఉన్నటువంటి మాట వాస్తవమైతే Meena rashi వారు ఆ స్పర్ధలని మీకు మీరే తొలగించుకోవాలి. స్నేహితులు కానీ తల్లిదండ్రులు కానీ ఏమీ చేయరు. ఇంకా నిప్పు వేస్తారు, ఇంకా మంట చేస్తారు, దాన్ని విడిపోతే బాగుండు వీళ్ళిద్దరూ అని. కాబట్టి ఎవరినీ నమ్మకండి. మీరు ఒకరికై ఒకరై మీరు ఇష్టపడి తల దించుకుని తాళి కట్టించుకున్నవారు, తలెత్తి తాళి కట్టిన వాళ్ళు మీరు. కాబట్టి ఆ ఆప్యాయతతో జీవనాన్ని గడపండి.
గురుచరిత్రని పారాయణ చేయండి. దత్త గురు చరిత్ర అని ఉంటుంది, అది చాలా శుభ ఫలితాలని Meena rashi వారికి ఇస్తుంది. గురుచరిత్ర పారాయణ ఈ యొక్క పౌర్ణమి లోపు ముగించటానికి ప్రయత్నం చేయండి, గురు పౌర్ణమి వచ్చేలోపు. అలాగే గురు పౌర్ణమి రోజున మీ గురువుని దర్శించి గురుదక్షిణ ఇచ్చి గురువుకి వస్త్రాలని, పుష్పాలని, ఫలాలని సమర్పణ చేసి ఆయన అనుగ్రహం పొందండి. ఇవాళ రేపట్లో గురువు అంటే నచ్చినవాడు గురువు అయిపోతున్నాడు. టాప్లో ఎవరున్నారో చూసి డైరెక్ట్గా వాళ్ళని కనెక్ట్ అవుతున్నారు. ఎవరికి మంత్రశక్తి ఉంది, ఎవరు నిత్యము అనుష్ఠానం చేస్తారు, ఇది జనాలకి అక్కర్లేదు కూడా. వాడు ఎంత కాంట్రవర్షియల్, అతనికి ఎంత పాపులర్గా వ్యూస్ ఉన్నాయి, అతను ఎంత కాంట్రవర్షియల్గా మాట్లాడతాడు, అతను ఎన్ని లక్షలు ఖర్చు పెట్టి మన చేత పూజలు చేయించగలడు, అతను పేరు చెప్తే ఆహా అంటారా అనే మనం చూస్తున్నాం. వాళ్ళు గురువులు కాదు, మీరు భ్రాంతిలో ఉన్నారు. వాళ్ళు మాయ వేషంలో ఉన్నటువంటి మోసగాళ్ళు, ఒక వేషం ధరించి మోసగాళ్ళు తిరుగుతూ ఉన్నారు. నష్టం లేదు, కాలం ఎంతోమందిని తెచ్చింది, ఎంతోమందిని తీసుకువెళ్ళింది, అంతే. మంచివాళ్ళు ఎప్పుడూ అలాగే ఉంటారు. ఇలా కాలం తెచ్చిన వాళ్ళు కాలంతో పాటు వెళ్ళిపోతారు. కాబట్టి సమయం వాళ్ళది, నడవనివ్వండి, నష్టం లేదు. ఇరవై మొత్తము సమయము ఉన్నంత సమయము మంచి వాళ్ళదే ఉంటుంది. వాళ్ళు అందరికీ తాహస కూడా పడరు. ఇలాగా ఏదో గోడ మీద పిల్లిలాగా అటు ఇటు దూకే వాళ్ళని వాళ్ళ దగ్గరికి కూడా రానివ్వరు. కాబట్టి గురువుని ఆశ్రయించటము, గురుసేవ చేయటం అనేది పూర్వజన్మ సుకృతం. ఆ జన్మలో ఏదో మనం మాయగాళ్ళు అయి ఉంటాం, ఈ జన్మలో ఇది పోగొట్టుకుంటున్నాం, అంతే. కాబట్టి మంచి వాళ్ళు ఎప్పుడూ మంచి వాళ్ళకి కనెక్ట్ అవుతూనే ఉంటారు, నష్టం లేదు. చెడవాళ్ళు ఎప్పుడూ చెడవాళ్ళకి కనెక్ట్ అవుతూనే ఉంటారు. అది ఇదైతే ఇది ఎంత కరెక్టో అది అంతే కరెక్ట్. కాబట్టి సద్భావనతో గురువుని పూజించండి, గురుభక్తితో ఉండండి. దంపతులు చాలా జాగ్రత్తగా ఉండాలి. Meena rashi లో వీరికే ఈ యొక్క మాసము కొంత ప్రమాదం వాటిల్లి ఉంది. సంతానము లేక ఇబ్బంది పడుతూ ఉంటారు. ముఖ్యంగా నూతనముగా వివాహమైనటువంటి దంపతులు తొందరపాటు నిర్ణయాలను తీసుకోకండి.
ఏదో అనుకున్నాం, ఏదో చేశాం, సెట్ అవ్వట్లేదు అని. డబ్బున్న వాళ్ళకి వాళ్ళంతా డబ్బుతో కడిగేద్దాం అనుకుంటారు. కానీ పాపపుణ్యాలు అనేటివి డబ్బుతో కడిగేవి కాదు. ఆ మూర్ఖులకి తెలియట్లా, అంధకారం. పర్వాలేదు, నష్టం లేదు, సమయం వస్తుంది అంతే. సమయం వచ్చినప్పుడు అన్నీ తెలుస్తాయి. డబ్బున్నటువంటి వాళ్ళు చేశారు, వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారని ఇక తెగించాల్సిన సమయం వస్తే అప్పుడు కూడా మీ నిర్ణయాల ప్రకారంగానే ఉండాలి తప్ప ఎవరో చెప్పింది చేయకూడదు. ఇలా చేద్దామనుకుంటున్నాం అని చెప్పటం వేరు, ఎలా చేయమంటారో చెప్పమండి అంటం వేరు. కాబట్టి తల్లిదండ్రులే మనకి మంచి విషయాలను చెప్తారు, గురువే మనకి మంచి విషయాలను చెప్తారు. అందుకనే గురు బ్రహ్మ గురుర్ విష్ణు, మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్య దేవో భవ అన్నారు. కాబట్టి డబ్బు అన్నిటికీ కూడా సరితూగదు. కొన్ని కొన్ని వ్యక్తిగతంగా మనం ఆలోచన చేసుకోవాలి. రాజకీయ నాయకులకి కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. వాళ్ళ యొక్క జీవితాల్లో కూడా కొన్ని మార్పులు ఈ మాసంలో మనం చూడవచ్చు. దేశ సుభిక్షంలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు, పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నటువంటి వారు ప్రాణగండం జరిగినా కూడా ఆశ్చర్యపోవక్కర్లా గ్రహస్థితి ప్రభావాల చేత. అటువంటి వారి గురించి మనం ఎంత చర్చించుకుంటాం మానేస్తే అంత మంచిది. ఈ మధ్యన మనం చాలా చూస్తూ వచ్చాం. ఎక్కడో ఏదో జరిగితే వెంటనే అందరూ చక్రం గీసి దీనివల్లే ఇలా జరిగింది అని వాళ్ళ యొక్క పాపులేషన్ కోసం వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. తప్పు గురించి ఎవరైనా మాట్లాడితే ఆసక్తిగా వినేటువంటి జనములు ఉన్నాం కాబట్టి మంచి గురించి చెప్పండి. ఎక్కడైనా ఒక చోట పూజ జరుగుతోంది, కొంచెం డొనేషన్స్ కావాలి అంటే అది ఎవరూ వినరు, చేసుకుంటారు లేని మనకెందుకు అంటారు. అదే ఆ డొనేషన్ ఎత్తుకు వెళ్ళిపోయారని పెట్టండి, అందరూ చూస్తారు. అలాంటి సమాజంలో మనం ఉన్నాం. పర్వాలేదు, అయినప్పటికీ ఎవరి స్వార్థంలో వాళ్ళం ఉన్నాము. ఇక్కడ Meena rashi జాతకులు దంపతులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరము. కొన్ని కొన్ని సందర్భాల యందు బద్ధకముతో కొన్ని పనులను కూడా మానేసి వచ్చేటువంటి ఆదాయాన్ని కూడా దెబ్బతీసుకుంటారు. విద్యార్థులు కూడా జాగ్రత్తగా ఉండాలి. అలాగే అనవసరమైనటువంటి విషయాలలో దూరి ప్రమాదాన్ని తెచ్చుకోవద్దు. ముఖ్యంగా కోర్టు వ్యవహారాలు, పోలీస్ వ్యవహారాల యందు చాలా జాగ్రత్తగా ఉండాలి Meena rashi జాతకులు.
లేకపోతే చాలా ప్రమాదాలు ఉన్నాయి. స్వజాతకాన్ని పరిశీలన చేసుకుని ఏ ఏ గ్రహస్థితి బాలేదో వాటికి ఆరాధన చేయండి. విదేశాల నుంచి స్వదేశానికి వచ్చేటువంటి వారు కూడా తస్మాత్ జాగ్రత్తగా రండి. అప్పులు ఇవ్వకండి, అప్పులు తీసుకోవద్దు. సుబ్రహ్మణ్య ఆరాధనలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనండి. తద్వారా అఖండమైనటువంటి విజయాలని మీనరాశి జాతకులు పొందగలుగుతారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దివ్యక్షేత్రాలు తమిళనాడులో మనకుంటాయి. ఇవి ఆరు మురుగన్ క్షేత్రాలు. ఇవి చాలా విశేషమైనటువంటివి. కొన్ని పర్వతం మీద ఉంటే కొన్ని సముద్రం దగ్గరలో, మదురై దగ్గరలో ఉంటాయి. ఈ యొక్క క్షేత్రాలని జీవితంలో ఒకసారి దర్శిస్తేనే మహాపుణ్యం. అటువంటిది ఈ యొక్క క్షేత్రాలలో ప్రతి క్షేత్రములో కూడా మన శుభంకరి దేవాలయం నుంచి ఉత్సవమూర్తులను తీసుకువెళ్ళి కళ్యాణోత్సవాన్ని చేయించి ఏడవ కళ్యాణాన్ని కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి సన్నిధిలో చేసి ఎనిమిదవ కళ్యాణం ఆషాఢ కృత్తిక అంటే ఆఢీ కృత్తిక స్వామివారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా శరవణ భవుడిగా నామాన్ని స్వీకరించినటువంటి రోజున మన దేవాలయంలో ఎనిమిదవ కళ్యాణాన్ని చేస్తున్నాం. ఈ ఎనిమిది కళ్యాణాలు కూడా మనలో ఉన్నటువంటి ఎనిమిది కామ్యాలకు ఉపయోగపడుతుంది. మొదటి కామ్యము వివాహం, రెండోది సంతానము, మూడోది పుట్టినటువంటి సంతానము ఆరోగ్యంగా ఉండటం, నాలుగోది సంసార జీవితం బాగుండటం, ఐదోది కోర్టు, ఆరవది మనకి ఉన్నటువంటి మానసిక చాంచల్య దోషాలన్నింటినీ కూడా నివృత్తి చేసేది, ఏడోది శారీరకముగా మనకి ఉన్నటువంటి బాధలు, ఎనిమిదోది అత్యంత విశేషమైనటువంటిది. ఇవాళ రేపట్లో పిల్లలకి మాటలు రావట్లేదు, చాలా మగతగా ఉంటున్నారు. ఎంతకాలమైనా సరే ఈ యొక్క ఆర్టిజం ప్రాబ్లం చేత మాటలని పలుకులని పలకలేకపోతున్నారు. అటువంటి ఆర్టిజం సమస్యల నుంచి తొలగించబడుతుంది. కాబట్టి ఈ కళ్యాణోత్సవంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని శ్రీ శరవణ భవ సుబ్రహ్మణ్యేశ్వర అనుగ్రహాన్ని పొందండి.